బసంతనగర్ టోల్గేట్ వద్ద లారీలకు వసూలు చేస్తున్న ఛార్జీలను తగ్గించేలా కృషి చేసిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు రామగుండం ఏరియా లారీ యాజమాన్ల సంక్షేమ సంఘం నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, జిల్లా మంత్రి శ్రీధర్ బాబుల చిత్రపటాలకు గురువారం గోదావరిఖని గంగానగర్లోని సంఘం కార్యాలయంలో పాలాభిషేకం చేశారు. రామగుండం ఏరియా లారీ యాజమానుల సంక్షేమ సంఘానికి చెందిన లారీలకు గత పన్నెండు సంవత్సరాలుగా బసంతనగర్లోని టోల్గేట్ నిర్వాహకులు అసంబద్ధంగా ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు వసూలు చేస్తున్నారని ఈ విషయాన్ని సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకెళ్లగా ఆయన సూచన మేరకు ఇటీవల టోల్గేట్ వద్ద లారీ యాజమానులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. దీంతో హెచ్కేఆర్ యాజమాన్యం దిగివచ్చి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో చర్చలు జరపగా బసంతనగర్ టోల్గేట్ వద్ద రిటర్న్ లారీలకు నూట యాభై రెండు రూపాయలు మాత్రమే వసూలు చేయాలని ఒప్పందం కుదిరింది. ఈ నేపథ్యంలో లారీ యాజమానుల సంక్షేమానికి కృషి చేసిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు కృతజ్ఞతలు తెలుపుతూ సంఘ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. అధ్యక్షులు కందూరి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్, తాజా మాజీ ఫ్లోర్ లీడర్ మాంకాళి స్వామి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యేగా రాజ్ ఠాకూర్ గెలిచిన మొదలు నేటి వరకు లారీ యాజమానుల సంక్షేమానికి ఇతోధికంగా కృషి చేస్తున్నారని అన్నారు. ఆర్జీ టూ పరిధిలోని ఫేజ్ టూ నుండి లైన్ లారీలకు బొగ్గు లోడింగ్ ఇప్పించడంతో పాటుగా పెద్దపల్లి జిల్లా పరిధిలోని అన్ని గ్రామాల్లోని వడ్లను కొనుగోలు కేంద్రాల నుండి రైస్ మిల్లుల వరకు రవాణా చేసే టెండర్ను రామగుండం ఏరియా లైన్ లారీ యాజమానుల సంక్షేమ సంఘానికి ఇప్పించారని, నేడు వసంతనగర్ టోల్గేట్ వద్ద రిటర్న్ లారీలకు దాదాపుగా ఆరు వందల రూపాయలు ఆదా అయ్యేలా కృషి చేశారని వివరించారు.
లారీ యజమానుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఎమ్మెల్యే గారితో మాట్లాడి, అన్న మా బాధలు ఇవి, మా పరిస్థితి ఇది, మాకు అధిక భారం పడుతుంది, ఫైనాన్స్ కట్టుకున్న పరిస్థితి లేదు, మా లారీ ఓనర్లు బాధపడుతున్న విషయం తెలియ తెలియజేయడం జరిగింది ఎమ్మెల్యే గారికి. వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు, మీరు చక్కగా ఉండి హెచ్కేఆర్ దగ్గర కూర్చోండి, ధర్నా చేయండి, మిగతా సంగతి నేను చూసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా శ్రీనివాసరెడ్డి దాదాపుగా ఒక మూడు వందల లారీ ఓనర్ అసోసియేషన్ వాళ్ళని తీసుకుపోయి అక్కడ మా అధ్య మా అధ్యక్షుడు ముక్కర శ్రీనివాస్, మండల అధ్యక్షుడు ముక్కర శ్రీనివాస్ సహకారంతో అక్కడ దాదాపుగా పెద్ద ఎత్తున మనోహర్ రెడ్డి వీళ్ళందరూ పెద్ద ఎత్తున సహకారంతో హెచ్కేఆర్లో మూడు రోజులుగా ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో రాజ్ ఠాకూర్ ఆ ధర్నా వాళ్ళ హెచ్కేఆర్ సంబంధించిన పెద్దలు వచ్చి రాజ్ ఠాకూర్తో సంబంధించి చేసి మరి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ఏంటంటే పోంగా ట్రాన్స్పోర్ట్కు సంబంధించిన ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చెల్లిస్తారు. రిటర్న్లో రాంగా లారీ యజమానుల సోదరులకు భారం పడుతుంది. దానికోసం చర్చించడం జరిగింది. దాని చర్చలు సఫలం సఫలం కావడంతో ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డికి, భట్టి విక్రమార్క గారికి, మా దిశ దశ శ్రీధర్బాబు గారికి, మా డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి మరి ప్రత్యేకంగా ఈరోజు పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. దానిలో శ్రీనివాసరెడ్డి కృషి ఎంతో ఎంతో ఉంది. ముఖ్యంగా వీళ్ళకి ఎంతో భారం తగ్గిందంటే రిటర్న్లో వచ్చే ఆరు వందల ఏడు రూపాయలు ప్రతి ఒక్క లారీకి తగ్గిందంటే that is Raj Thakur. అది రాజ్ ఠాకూర్ మార్కే కాబట్టి మరి ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం ప్రజాసేవే ధ్యేయంగా పెట్టుకొని ప్రజల అభివృద్ధి సంక్షేమమే చూసుకుంటూ మరి పయనిస్తున్న రాజ్ ఠాకూర్ ప్రత్యేక ధన్యవాదాలు.
కనీ విని ఎరగని చరిత్రలోనే ఎప్పుడు లేనంతగా టోల్ గేట్ స్టార్ట్ అయ్యి దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల కాలంలో దాదాపుగా ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు కూడా వారి సమయం కూడా అయిపోయిన సందర్భంగా ఒకే ఒక వ్యక్తి గౌరవనీయులు రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నేతృత్వంలో ఈరోజు రామగుండం అంతా కూడా అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు లారీ యజమానులు, లారీ ఓనర్లు, డ్రైవర్లు అందరూ కూడా ఆ రోజు ఎన్నికల సమయంలో గౌరవ రాజ్ ఠాకూర్ గారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి మేమందరం ఉన్నామనే సందర్భంగా ఏదో ఒకటి వీళ్ళందరికీ చేయాలి, ఈ వీళ్ళందరికీ కూడా లాభం చేయాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే గారు ఆ రోజు ఆర్ఎఫ్సిఎల్కు సంబంధించి కావచ్చు, సింగరేణిలో లారీ లోడింగ్కు సంబంధించిన సింగరేణి యాజమాన్యంతో కావచ్చు మాట్లాడి ఎన్నోసార్లు మీకు సంబంధించిన పనులు చేయడం జరిగింది. కానీ అదేవిధంగా ఆ రోజు వడ్లకు సంబంధించి కూడా పెద్దపల్లిలో జరిగిన సంఘటన సందర్భం కూడా మీకు అందరికీ తెలుసు. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఏదైనా ఉన్నా నేను చూసుకుంటా, నేను చేస్తా, మీకు హెల్ప్ చేస్తా అనే సందర్భంలో కూడా ఆ రోజు శ్రీనివాసరెడ్డి గారు అక్కడ జరిగిన సందర్భం కూడా మీకు తెలుసు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఈరోజు టోల్ ట్యాక్స్ కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక్కొక్కరు పోను ఏడు వందల యాభై, రాను ఏడు వందల యాభై డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఒక టోల్ గేట్ కాడ ఏడు వందల యాభై రూపాయలు అంటే అటువంటి మూడు టోల్ గేట్లు వస్తాయి హైదరాబాద్ వెళ్ళేసరికి. దాదాపుగా రెండు వేల రూపాయలు దానికే పోతే మీకు మిగిలే డబ్బులు కూడా చాలా తక్కువ. కానీ ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారిని సంప్రదిస్తే హెచ్కేఆర్ వాళ్ళతోటి మాట్లాడి రామగుండం లారీ యజమానులకు సంబంధించి వాళ్ళందరూ కూడా నా సొంత కుటుంబ సభ్యులు, వాళ్ళు ఎట్టి పరిస్థితులలో ఏదో ఒకసారి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మొత్తానికే డబ్బులు కట్టరు అనే ప్రతిపాదన తీసుకొచ్చి ఆ హెచ్కేఆర్ ముందట పెట్టినప్పుడు వాళ్ళందరూ కూడా ఏడు వందల యాభై రూపాయలు ఏదైతే కడతా ఉన్నారో దానికి మినిమంగా ఏదైతే గవర్నమెంట్కు కట్టవలసిన ఫీజు నూట యాభై రూపాయల వరకు అవుతుంది. ఒక రిటర్న్ ఫీజు మొత్తానికి అది మాత్రం తగ్గించుకో, ఆ నూట యాభై రూపాయలు కట్టి మిగతా తగ్గించంటే దాదాపుగా రిటర్న్లో ఈరోజు ఆరు వందల రూపాయలు ఆరు వందల రూపాయలంటే ఒక పది సార్లు ఐదు సార్లు ఒక లారీ అటు పోయి వస్తే మళ్ళీ దానికి సంబంధించి దాదాపుగా నాలుగైదు వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే ఒక కుటుంబం కూడా ఈరోజు కనీసం కూరగాయలు తీసుకొచ్చుకుంటూ ఇంకేదో ఒక కుటుంబానికి కనీసం ఒక నెలకు సరిపడే రేషన్ సరుకులు తీసుకొచ్చాయని డబ్బులు మిగిలే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి lorry owners and drivers association పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా.
మొన్న పేస్ట్ కూడా ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేసిండు. చాలా మంది అనుకుంటారు పేస్ట్ స్టార్ట్ చేసింది ఎమ్మెల్యే గారే. నాలుగు రోజులు నేను అక్కడ పోయి కూర్చొని ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయించుకుంటేనే ఇవాళ రోజుకు ముప్పై లారీలు లోడ్ అవుతాయంటే ఎమ్మెల్యే గారి దయవల్లనే లోడ్ అవుతా ఉన్నాయి అనేది మన ప్రతి లారీ యజమాని గుర్తించాలి. ఇవాళ సమయం వచ్చింది కాబట్టి, ఇవాళ మీడియా వాళ్ళు వచ్చింది కాబట్టి, ఇవాళ మనం ఒక పెద్ద కార్యక్రమంలో మనం హక్కును సాధించుకున్నాం కాబట్టి ఇవాళ ఈ విషయంలో చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తా ఉన్నా మీకు. ఒడ్ల సెంటర్ మా అన్న చెప్పిండు, ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు అందరికి కూడా నేను పేరు పేరున అందరికీ దండం పెట్టి మన కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మా లారీ కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా నేను దండం పెట్టి ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నా అంటే, ప్రతి మన లారీ యజమానుల ప్రతి విషయంలో కావచ్చు, ప్రతి సమస్యలో కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మాత్రం మన వెన్న ఉంటూ ఉండి మనకు సహకారం అందించుకుంటా మనకి ఏ విషయంలో కూడా ముందుకొస్తున్న మా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా రామగుండం సంఘం నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నా.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, ఎండి ముస్తఫా, తిరుపతి, కళ్యాణి సింహాచలం, ధూళికట్ట సతీష్, వంశీ, లారీ యాజమాన్లు పాండురంగారావు, అమ్ము, ప్రభాకర్ రెడ్డి, శివరాత్రి శ్రీనివాసులతో పాటు అధిక సంఖ్యలో సంఘం సభ్యులు, యాజమాన్లు, డ్రైవర్లు, క్లీనర్లు పాల్గొన్నారు.